హలో అండి. ఇవాళ చికెన్ లాలీపాప్ ఎలా చేయాలో చూసేద్దాం. ఇది రెస్టారెంట్ స్టైల్‌లో మన రెస్టారెంట్‌లో ఎలాగుంటుందో చేస్తే దానికంటే కూడా టేస్ట్ చాలా బావుంటది. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. సో, ఫస్ట్ వచ్చేసి ఇక్కడ చికెన్ లాలీపాప్స్ తీసుకోవాలి. ఇలాగా లాలీపాప్స్ లాగా కొట్టియమంటే చికెన్ షాప్‌లో తీసిస్తారనమాట. అలాగా చేసిస్తారు. సో, ఫస్ట్ తర్వాత వచ్చేసి సాల్టు, మిరియాల పొడి కొద్దిగా వేసుకోవాలి. ఒక పావు స్పూన్ మిరియాల పొడి, సరిపడినంత salt, Kashmiri red chilli powder, తర్వాత సోయా సాస్ ఒక స్పూన్ వేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, ఒక హాఫ్ లెమన్ వేసుకోవాలి కొద్దిగా. ఇవన్నీ బాగా మిక్స్ చేసేసి ఒక అరగంట సేపు మ్యారినేట్ చేసేసి పక్కన పెట్టేసేయాలి. తర్వాత ఒక అరగంట తర్వాత మైదా పిండి ఒక 4 స్పూన్ల మైదా పిండికి ఒక స్పూన్ కార్న్‌ఫ్లోర్ వేసుకోవాలి. వీటన్నిటికి కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ బాగా పట్టించాలన్నమాట ఈ మైదా పిండిని, కార్న్‌ఫ్లోర్‌ని. తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఫ్రై చేసేసుకోవాలి. ఫస్ట్ హై హై ఫ్లేమ్‌లో పెట్టుకోండి. తర్వాత మీడియం ఫ్లేమ్‌లో కుక్ చేసేసుకోండి. లోపలంతా బాగా కుక్ అవుతాయి మీడియం ఫ్లేమ్‌లో పెడితే. ఇవి బాగా ఫ్రై అయిపోయాయి. ఒక ప్లేట్‌లోకి తీసేసుకోవాలి వీటిని. తర్వాత అదే ప్యాన్‌లోకి ఒక స్పూన్ ఆయిల్ వేసేసుకొని అల్లం తురుము, వెల్లుల్లి తురుము ఇవి 2 వేసేసుకోవాలి. బాగా సన్నగా చాప్ చేసుకొని వేసుకోండి. టేస్ట్ బావుంటది అలాగా. తర్వాత ఉల్లిపాయలు కూడా ఒక 2 వేసేసుకొని బాగా ఫ్రై చేసేయాలి. ఒక 2 నిమిషాలు హై ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోండి. ఇవన్నీ హై ఫ్లేమ్‌లోనే చేయాలన్నమాట. తర్వాత ఇప్పుడు టమాటా సాస్ ఒక 2 స్పూన్లు వేసుకోండి. సోయా సాస్ ఒక స్పూన్ వేసుకోవాలి. ఇవి కూడా కొంచెం సేపు కుక్ చేయాలి. ఒక 1 మినిట్. మీకు కావాలంటే ఇప్పుడు కొంచెం ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు. బట్ నేనైతే ఫుడ్ కలర్ ఎక్కడ యాడ్ చేయట్లేదు. కొద్దిగా షుగర్ వేసుకోండి. చాలా కొద్దిగా షుగర్ అనమాట. కొంచెం స్వీట్‌నెస్ ఉంటే బావుంటది. తర్వాత కొంచెం లెమన్, కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను. తర్వాత కార్న్‌ఫ్లోర్ ఒక స్పూన్ వేసేసుకొని వాటర్ మిక్స్ చేసేసి ఆ వాటర్ కూడా, కార్న్‌ఫ్లోర్ వాటర్ కూడా యాడ్ చేసేయాలి. తర్వాత ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ లాలీపాప్ పీసెస్ కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసేయాలి. ఇప్పుడు ఫైనల్‌గా స్ప్రింగ్ ఆనియన్స్ వేసేసుకొని ఒక్క నిమిషం ఫ్రై చేసేయండి. అంతే, మన చికెన్ లాలీపాప్ రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుండిద్ది. మన రెస్టారెంట్‌లో అయితే ఫుల్‌గా కలర్ వేసేస్తారు. అందువల్ల మనకి ఫుల్‌గా చాలా కలర్‌ఫుల్‌గా కనిపించిద్ది. సో, ఫుడ్ కలర్ అంత మంచిది కాదు కాబట్టి హెల్త్‌కి నేను ఇక్కడ ఫుడ్ కలర్ యాడ్ చేయలేదు. అదే అండి, చికెన్ లాలీపాప్ రెడీ అయిపోయింది. Thank you. Thanks for watching.